స్కిట్ చూద్దామండి ఒకసారి.
Praise lord. ఈశాన్య భారతదేశంలో ఎక్కువ ప్రాంతం దట్టమైన అడవులతో నిండి ఉంది. ఈ ప్రాంతంలో అనేకమైన తెగలవారు నివసిస్తూ ఉండేవారు. గారో అనే తెగవారు కూడా ఈ ప్రాంతానికి చెందిన వారే. ప్రస్తుతం వీరి ఆనవాలు అస్సాం రాష్ట్రంలో కనిపిస్తూ ఉంటాయి. నిజానికి వీరు భయంకరమైన మూఢనమ్మకాలతో జీవిస్తూ ఉండేవారు. బయట వారి ఎవరిని తమ ప్రాంతానికి రానిచ్చేవారు కాదు. పొరపాటున ఎవరన్నా వచ్చినా బ్రతకనిచ్చేవారు కాదు. వీరు నరమాంస భక్షకులు. కానీ ఎంతటి కఠినాత్ములైనా క్రీస్తు ప్రేమకు దాసోహం అవ్వాల్సిందే కదా. మరి వీరికి క్రీస్తు ప్రేమ ఎలా తెలిసింది? ఎవరు వీరికి క్రీస్తుని పరిచయం చేశారు అని ఆలోచిస్తున్నారా? రండి, ఈ విషయాన్ని తెలుసుకుందాం, పదండి.
అరే ఏనుకున్నా.
ఏంట్రా మన గూడెంలో ఏం జరుగుతుంది? నేను విన్నది నిజమేనా? మన గూడెంలో తెల్ల మిషనరీలు వస్తున్నారంట.
అవును దొరా, ఎవరో తెల్ల మిషనరీలు వచ్చారు. ఇగో నేను పొలంలో పనిచేసుకుంటుంటే ఏదో దేవుని గురించి చెప్పి ఏదో ఇచ్చిండ్రు. ఇది నాకు కూడా ఇచ్చిండ్రు అది.
ఇదిగోండి దొర, అందరికి బైబిల్ ఇచ్చి చదవమంటున్నారు.
నీ పేరు బైబిల్ అంట.
అవును దొర, నేను విన్నాను. బైబిలా? బైబిల్ పడే. నా గూడెం అందరి గూడాలు వేరు, నా గూడెం వేరు. నా గూడెంలో తెల్ల మిషనరీలైనా వాళ్ళు వచ్చిన వాళ్ళతో మాట్లాడినా చంపేస్తా, చంపేస్తా, చంపేస్తానని.
ఈ విషయాన్ని తెగ నాయకుడు గూడెంలో దండోరా వేయిస్తాడు.
అమ్మలారా, అయ్యలారా, పెద్దలారా, పిల్లలారా, ఈ రోజు నుంచి గూడెంలో ఎవరైనా తెల్ల మిషనరీలు వచ్చినా వాళ్ళతో మాట్లాడినా చంపేస్తానని దొరగారు ఆజ్ఞ ఇచ్చారు.
ఈ తెగలో నోక్ సింగ్ అనే వ్యక్తి తన భార్య పిల్లలతో నివసిస్తూ ఉండేవారు. వారి ఇంటి సంఘటన.
అయ్యో అయ్యా,
ఏంటి చెప్పు.
ఆ దండోరా విన్నావా?
విన్నాను. ఎవరో పక్క దేశం నుంచి మిషనరీలు వస్తున్నారంట. పాపం వాళ్ళకేం తెలుసు, చంపేస్తున్నారు మరీ దారుణంగా.
చిట్టి ఇటువైపు చూడు.
అదంతా మనకెందుకులేండి, మీరు వెళ్ళి పొలం పని చేయండి, నేను ఇంట్లో పని చేస్తాను.
సరే.
ప్రస్తుతం ఉన్న తెగ నాయకుడి పరిపాలన కాలం తర్వాత నాయకుడు కావాల్సింది నోక్ సింగే. నోక్ సింగ్ మంచి మనసు కలగలవాడని ఆ గూడెంలో అందరూ అతన్ని గౌరవించేవారు. అతడు తన పొలంలో పనిచేస్తూ ఉండగా అతని దగ్గరకు వేల్స్ దేశం నుండి ఒక మిషనరీ వస్తుంది.
అయ్యా దండాలు.
దండాలు. మీరెవరు?
నేను వేల్స్ దేశం నుండి వచ్చాను.
అంటే మీరు మిషనరీయా?
అవును.
మీరు తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే మిమ్మల్ని చంపేస్తారు.
చూడు, నాకు చావంటే భయం లేదు. నేను ఇక్కడ చనిపోయిన మరుక్షణం నా దేవుని ముందు కళ్ళు తెరుస్తాను.
ఏంటి, నీకు చావంటే భయం లేదా?
నీ పేరు?
నా పేరు నోక్ సింగ్.
నోక్సింగ్, నీవు నాకు కొంత సమయం ఇస్తే నేను నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాను.
అక్క సెంటర్కి రమ్మని చెప్పండి.
ఇక్కడ వద్దు కానీ మా ఇంటి దగ్గర చెప్తూ.
అలా ఉండండి, చెప్పండి. ఇటువైపు కెమెరా చిటి. అరే చిటి ఇటువైపు చూడు. అరే ఇటువైపు చూడండి రా. అరే ఇటువైపు చూడండి.
ఎవరండి ఈమె? మిషనరీ అంటే ఈమెనేనా? మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు? మన వాళ్ళు ఎవరైనా చూస్తే ఇంక మన ఉందా? ఈమెతో పాటు మనల్ని కూడా చంపేస్తారు.
మీరేం భయపడొద్దు, ఈమె దేవుడి గురించి కొన్ని మాటలు చెప్తుందంట, విందాం.
సరే కూర్చోండి.
పిల్లల్ని కూడా తీసుకొని రా.
అరే కెమెరా వైపు చూడండి రా, కెమెరా వైపు చూడండి.
నోక్సింగ్, మనం యేసయ్యని నమ్ముకుంటే పరలోకానికి వెళ్తాం, లేకపోతే నరకానికి వెళ్తాం.
అసలు పరలోకం అంటే ఏంటి, నరకం అంటే ఏంటి?
నోక్సింగ్, పరలోకం అంటే చాలా సుందరమైన ప్రదేశం. అక్కడ ఎటువంటి బాధలు ఉండవు. అదే నరకం అనుకో, అమ్మో చాలా ఏడుపులు వినిపిస్తూ ఉంటాయి. యేసు ప్రభు మన కోసం మన పాపాలు ఆయన మీద వేసుకుని చనిపోయారు.
అదేంటి, దేవుడు మన పాపాలు వేసుకోవడం ఏంటి? మన పాపాలు మనమే భరించాలి కదా.
నేను నీకు ఒక కథ చెప్తాను. ఒక న్యాయాధికారి ఉన్నాడు. అతడికి ఒక కొడుకు. ఆ కొడుకు తన తండ్రి ఇచ్చిన ఆస్తితో విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటాడు. ఒకరోజు ఒక అబ్బాయిని కొట్టాడని తన తల్లిదండ్రులు న్యాయస్థానంలో ఫిర్యాదు చేశారు. అప్పుడు అందరూ అనుకుంటారు తన కొడుకు ఏం శిక్ష విధిస్తారా అని. తన కొడుకు తిట్టుకుంటూ ఉంటాడు, నా తండ్రి నాకు ఎందుకు ఇంత శిక్ష వేశాడు అని. తన తండ్రి తనకు 40 కొరడా దెబ్బలు శిక్షగా వేశారు. అప్పుడు సైనికులు వచ్చి శిక్ష విధించడానికి తీసుకెళ్లుచుండగా తన తండ్రి వచ్చి, ఆపండి, నా కొడుకును కొట్టవద్దు, తనకు వేయాల్సిన శిక్ష నాకు వేయండి, తనకు కొట్టాల్సిన దెబ్బలు నాకు కొట్టండి అన్నాడు. అలానే మన యేసు ప్రభు కూడా మన పాపాలు ఆయన మీద వేసుకుని చనిపోయారు.
ఓ అలాగా.
మన పాపాలు పోవాలంటే యేసుక్రీస్తుని మాత్రమే ఎందుకు ఆశ్రయించాలి? మాకు మా సూర్యదేవుడు ఉన్నాడు కదా, మమ్మల్ని నరకం నుంచి తప్పిస్తాడు కదా.
కాదు, వాళ్ళు నీ పాపం కోసం నా పాపం కోసం ప్రాణత్యాగం చేయలేదు. కానీ యేసు ప్రభు మన పాపాలు ఆయన మీద వేసుకుని చనిపోయారు. ప్రార్థన చేసుకుందాం.
అసలు ప్రార్థన అంటే ఏంటి?
చూడు నోక్సింగ్, ప్రార్థన అంటే మనం మోకరించి మన పాపాలను క్షమించమని అడగడమే ప్రార్థన.
ఓ అలా.
యేసయ్యా మీకు స్తోత్రం. ఈ నోక్సింగ్ కుటుంబాన్ని దర్శించండి, ఈ నోక్సింగ్ కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఆమేన్. సింగ్, నేను వెళ్ళి వస్తాను.
సరే, వెళ్ళిరండి. పిల్లలు, మనం నిన్న ఏం నేర్చుకున్నాం?
5 రొట్టెలు 2 చేపలు.
ఈ విధంగా నోక్ సింగ్ తన కుటుంబము దేవునిలో ఎదుగుతూ తన గూడెంలోని కొంతమందికి దేవుని గురించి చెప్తూ ఉంటారు.
మనము రోజు దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి, మనం రోజు ప్రార్థన చేసుకోవాలి. అప్పుడే మనము పరలోకానికి వెళ్తాము, లేకపోతే నరకానికి వెళ్తాము. పిల్లలు, మీకు దేవుడు అంటే ఇష్టమేనా?
ఇష్టమే నాన్నగారు.
మనము రోజు ప్రార్థన చేసుకుంటే దేవుడు కూడా మనల్ని ఇష్టపడతాడు. మనం రోజు మనం దేవుని రక్షణ కూడా పొందుకోవాలి.
నోక్సింగ్, నువ్వు ఇంత పని చేస్తావా? ఆగు, దొరకి చెప్తా. హలో.
పిల్లలు, ఇప్పుడు
దొరా దొరా.
ఏంటి?
నోక్సింగ్ యేసు ప్రభు గురించి అందరికీ చెప్తున్నాడు.
అవునా నోక్సింగ్, నువ్వు ఇంతగానం చేస్తావా? నేను అనుకోలేదే. నా తర్వాత నా అధికారిని చేద్దాం అనుకున్నా. ఆగు, నీ పని చెప్తా. రేపు నోక్సింగ్ కుటుంబం ప్రత్యేకంగా అందరు జనాల్ని రావాలి రేపు పంచాయతీకి. అర్థమైందా?
అవును అవును, నోక్సింగ్ బైబిల్ గురించి అందరికీ చెప్తుండు.
సరే, రేపు పంచాయతీకి అందరినీ రమ్మనండి.
అలాగే దొరా.
అలాగే దొరా.
ఏ దండోరా.
అమ్మలారా, అయ్యలారా, పెద్దలారా, పిల్లలారా, రేపు పంచాయతీకి అందరూ జనాలు ప్రత్యేకంగా నోక్సింగ్ కుటుంబం రావాలని దొరగారు ఆజ్ఞ ఇచ్చారు హో.
ఇప్పుడు మనము పంచాయతీకి వెళ్తాము. మీరెవరు భయపడకూడదు. కొట్టినా తిట్టినా మీరెవరు ఏడవద్దు. మీకు దేవుని చూడాలని ఉందా?
చాలా ఇష్టం.
అందుకే మీరు కొట్టినా ఏడవద్దు. ఒకవేళ కొట్టినా చంపేసినా మీరు సూర్యదేవుని నమ్ముకోండి అన్నా, లేదు నా యేసు ప్రభుని నమ్ముకుంటానని చెప్పాలి. అలాగే, ఓకేనా?
చూడు నోక్ సింగ్, నువ్వు ఇంతగానం చేస్తావా? మన సూర్యదేవుడికి ఎంత ద్రోహం చేశావు? ఏముందిరా నోక్ సింగ్, ఆ దేవుళ్ళో ఏం చేస్తాడని ఆ దేవుడు నువ్వు నమ్ముతున్నావు? ఆ దేవుణ్ణి నమ్మకు. ఆ దేవుడి పిచ్చి దేవుడు, ఆ దేవుడు నమ్మకు. అర్థమైందా? ఆ దేవుడు నమ్మకు, అంతే వరకు. వాళ్ళ పిల్లలు కొట్టండి రా.
ఏడవద్దు. మైక్. అయ్యో వద్దు, నా పిల్లల్ని కొట్టవద్దు.
అమ్మ కట్టదు, అమ్మ కట్టదు, అమ్మ కట్టదు,
నోక్ సింగ్ చెప్పు కొట్టొద్దని. నోక్ సింగ్, నోక్ సింగ్ చెప్పు, నోక్ సింగ్, నోక్ సింగ్ చెప్పు, నోక్ సింగ్, నోక్ సింగ్.
అమ్మ కట్టదు,
అయ్యో నా పిల్లల్ని కొట్టవద్దు.
అమ్మ కట్టదు,
నోక్ సింగ్,
నోక్ సింగ్, నువ్వు ఇప్పటికైనా నమ్ముతావా?
అమ్మ కట్టదు, అమ్మ కట్టదు, అమ్మ కట్టదు.
నోక్ సింగ్ చెప్పు, నోక్ సింగ్ కొట్టొద్దని.
వాళ్ళ పిల్లలు చంపేయండి రా.
అయ్యో నా పిల్లల్ని చంపేశారు.
అక్క అక్క, ఆ అమ్మాయిని ఇటు తిట్టరా.
నోక్ సింగ్, నువ్వు ఇప్పటికైనా నమ్ముతావా?
లేదు, నా యేసు ప్రభునే నేను నమ్ముకుంటాను.
చూడు నోక్ సింగ్, నువ్వు ఇంత ఆ దేవుళ్ళో ఏముందని నువ్వు అలా చేస్తున్నావు?
రా బాబు. చిట్టి ఇటువైపు రా.
వాళ్ళ భార్య కూడా కొట్టండి రా.
ఏ అమ్మ సిట్టుగా మామూలు. సూజన్.
వాళ్ళ భార్య చంపేయండి రా. చూడు నోక్ సింగ్, నీకు పిచ్చి పట్టినదా? మీ పిల్లలు లేరు, మీ భార్య లేరు, అయినా సరే నువ్వు ఆ పిచ్చి దేవుడిని నమ్ముతున్నావా?
కిట్టు
నా యేసు ప్రభునే నేను నమ్ముకుంటాను, మీరు కొట్టినా తిట్టినా.
మాధవి
చూడు నోక్ సింగ్, నువ్వు ఇప్పటికైనా నమ్ము, మన సూర్యదేవుడిని నమ్ము.
వసి
మన సూర్యదేవుడు ఎంత గొప్పవాడు, ఎంత మహోన్నతుడు.
వసి
ఆ దేవుడు ఏముందిరా పిచ్చి పిచ్చి నాటకాలు చేస్తూ. కొట్టండ్రా నోక్ సింగ్ ని.
అయ్యా, వీరిని క్షమించేసయ్యా. వీళ్ళు చేసిన పాపాలు ప్రతి ఒక్కటి క్షమించయ్యా.
చంపేద్దాం. ఏంటి, నువ్వు మీ దేవుడు నన్ను నమ్ముతున్నావా? నాకు క్షమించమని చెప్తున్నావా? కానీ నేను ఈ గూడెం అందరికి దొరనురా. నేనే వాళ్ళని క్షమించాలి. కానీ నీ దేవుడు వచ్చి, ఆ పిచ్చి దేవుడు వచ్చి నన్ను క్షమిస్తాడా? చంపేయండి వాడిని. ఆగండి, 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 ఆగండి. అయ్యో, గూడెం దొరగారికి జై! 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 ఏంటి, వాళ్ళు చనిపోయినా సరే వాళ్ళు ధైర్యంగా ఉన్నారు. చనిపోవడానికైనా చాలా సిద్ధంగా ఉన్నారు. ఏముందిరా కానీ ఆ బైబిల్లో ఆ పిచ్చి దేవుడు నమ్ముతున్నాడు ఆ నోక్సింగ్. కానీ ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి ఆ బైబిల్ తీసుకురండి.
ఓకే దొరా.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉంటుంది. అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. ఈ వాక్యం నెరవేర్చును. మనం ఈ నలుగురి మరణం ద్వారా చూడగలిగాము. వారు చనిపోయిన తర్వాత వారి తెగ నాయకుడు మారి యేసు ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరిస్తాడు. వారి తెగ అంతా కూడా ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరిస్తాడు. వారి తెగ అంతా కూడా రక్షణలోకి నడపబడుతుంది. ప్రస్తుతం గారో తెగ వారి గురించి గూగుల్లో చూసినా కానీ వారి ఆరాధ్య దైవము యేసుక్రీస్తు అని వస్తుంది. అప్పటి నుంచి వారి తెగ తరతరాలు యేసుక్రీస్తును వెంబడిస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.